మార్కండేయుని కాపాడుటకై ఒకే ఒకే ఒక్క కాలి తన్నుతో కాలునే కూలదోసినాడే. కాలకాలాయ నమో హర హర. శివ శివ భవ భవ హర హర శంభూ పాహి పాహి అని శిశువాక్రందించ పటపటలింగము పగిలిపోవగా ఎర్రని అగ్నుల మెరుపులు ఎగిరెను. పటపట కొరికెను దంతములుగ్రుడు కన్నుల నిప్పుల వర్షము కురియగా ఎంత పొగరురా నీకని అరచెను. గదిమి గర్జించ గుడ్లు నురుమెనే. సావిత్రి పొగడా నిన్ను ఇచ్చితివే పతి అసువులమును విధియే మాయను. నన్ను పొగడు శిశువందు విధినిష్ఠ ధర్మరాజువని ఆక్షేపించెను. కాలి చుట్టుకొను కాల సర్పమది బుసలను కొట్టుచు ముందుకు వంగగా యముని వక్షమున పదఘాతమాయే పాహి పాహి అని సురలు మొరబెట్ట. మార్కండేయుని కాపాడుటకై ఒకే ఒకే ఒక్క కాలి తన్నుతో కాలునే కూలదోసినాడే. కాలకాలాయ నమో హర హర.